నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము 47 సర్గః 47వ సర్గ. హనుమంతుడు అక్షకుమారుని వధించుట. సేనాపతీన్ పంచసతు ప్రమాపితాన్ హనుమతాసానుచరాన్ సవాహనాన్ నిశమ్య రాజా సమరోద్ధతోన్ముఖం కుమారమక్షం ప్రసమైక్షతాగ్రతః. ఐదుగురు సేనాపతులను కూడా సవాహన పరివారముగా హనుమంతుడు చంపివేసినట్లు విని రావణుడు యుద్ధములో ఉద్ధతుడు యుద్ధోన్ముఖుడు అయిన ఎదుటనే కూర్చుని ఉన్న తన కుమారుడైన అక్షుని వైపు చూచెను. సతస్య దృష్ట్యర్పణ సంప్రచోదితః ప్రతాపవాన్ కాంచన చిత్రకార్ముకః సముత్పతాథ సదస్యుదీరితో ద్విజాతి ముఖ్యైర్హవిషేవ పావకః. ప్రతాపవంతుడైన ఆ అక్షుడు రావణుని దృష్టిచే ప్రేరితుడై బంగారము చేత చిత్రవర్ణమైన ధనస్సు ధరించి యజ్ఞములో బ్రాహ్మణ శ్రేష్ఠులు ప్రజ్వలింపచేసిన అగ్నివలె వెంటనే లేచెను. తతో మహద్బాల దివాకర ప్రభం ప్రతప్త జాంబూనదజాల సంతతం రథం సమాస్థాయ యయౌ స వీర్యవాన్ మహాహరిం తం ప్రతి నైర్రుతర్షభః. పరాక్రమవంతుడైన ఆ రాక్షస శ్రేష్ఠుడు చుట్టూ పరిశుద్ధమైన బంగారు జాలము కట్టుటచే బాలసూర్యుని వంటి కాంతితో మెరయుచున్న గొప్ప రథము అధిష్ఠించి ఆ వానరోత్తమునితో యుద్ధమునకై వెళ్ళెను. తతస్తపః సంగ్రహ సంచయార్జితం ప్రతప్త జాంబూనదజాలశోభితం పతాకినం రత్న విభూషితధ్వజం మనోజవాష్టాశ్వనరైః సుయోజితం. ఆ రథమును ఆతడు ఎన్నో తపస్సుల సముదాయములు చేసి సంపాదించుకొనెను. కరిగించిన పరిశుద్ధమైన బంగారు వలతో అది ప్రకాశించుచుండెను. దానిపై అలంకరణార్థమై చిన్న పతాకములు రత్నముల చేత అలంకృతమైన ధ్వజము అమర్చబడి ఉండెను. మనోవేగముతో సమానమైన వేగము కల 8 గుర్రములు దానికి కట్టియుండెను. వివరణ: ఈ శ్లోకము తరువాతి శ్లోకములోని ద్వితీయాంతములు అన్నీ ఆరవ శ్లోకములోని రథం అనే పదానికి విశేషణములు. సురాసురాధృష్యమసంగచారిణం రవిప్రభం వ్యోమచరం సమాహితం సతూణమష్టాసి నిబద్ధ బంధురం యథాక్రమావేశిత శక్తితోమరం. ఆ రథమును సురులు అసురులు కూడా ఎదిరించజాలరు. అది ఎక్కడనైనా అడ్డు లేకుండా ప్రయాణము చేయగలదు. సూర్యుని వంటి కాంతిగల గంటలు కట్టిన ఆ రథము ఆకాశము మీద కూడా సంచరించగలదు. చక్కగా కూర్చబడిన ఆ రథము మీద ఆయా స్థానములందు అంబుల పొదులు, 8 ఖడ్గములు, శక్తులు, తోమరములు అమర్చబడి ఉండెను. విరాజమానం ప్రతిపూర్ణ వస్తునా సహేమదామ్నా శశి సూర్యవర్చసా దివాకరాభం రథమాస్థితస్తతః సనిర్జగామామరతుల్య విక్రమః. దేవతలతో సమానమైన పరాక్రమము గల ఆ అక్షకుమారుడు బంగారు మాలలచే అలంకరింపబడి చంద్ర సూర్యుల వలె ప్రకాశించుచున్న పరిపూర్ణ సామాగ్రి ఉంచిన సూర్యుని వంటి కాంతిగల రథమును ఎక్కి బయలుదేరెను. సపూరయన్ ఖంచ మహీం చ సాచలాం తురంగమాతంగ మహారథస్వనైః బలైః సమేతైః సహతోరణస్థితం సమర్థమాసీనముపాగమత్కపిం. ఆ అక్షకుమారుడు కలిసి వచ్చిన సైన్యముతో అశ్వగజ మహారథముల ధ్వనులతో ఆకాశమును పర్వతాలతో కూడిన భూమిని నింపుచు వచ్చి తోరణము వద్ద కూర్చున్న సమర్థుడైన హనుమంతుని సమీపించెను. సతం సమాసాద్య హరిం హరీక్షణో యుగాంతకాలాగ్నిమివ ప్రజాక్షయే అవస్థితం విస్మిత జాత సంభ్రమః సమైక్షతాక్షో బహుమాన చక్షుషా. సింహము వంటి నేత్రములు గల ఆ అక్షకుమారుడు ప్రజలను నశింపచేయుటకు సిద్ధముగా ఉన్న ప్రళయ కాలాగ్ని వలె ఉన్న హనుమంతుని సమీపించి ఆశ్చర్యచకితుడై గౌరవ దృష్టితో చూచెను. సతస్య వేగం చ కపేర్మహాత్మనః పరాక్రమం చారిషు పార్థివాత్మజః విధారయన్ స్వం చ బలం మహాబలో హిమక్షయే సూర్య ఇవాభివర్ధతే. గొప్ప బలము కల ఆ రాజకుమారుడైన అక్షకుమారుడు మహాత్ముడైన ఆ హనుమంతుని వేగమును, శత్రువుల విషయమున అతడు చూపుచున్న పరాక్రమమును, తనకున్న బలమును అంచనా వేసికొనుచు మంచు తొలగిన సూర్యుడు వలె వృద్ధి పొందెను. సజాతమన్యుః ప్రసమీక్ష్య విక్రమం స్థిరం స్థిరః సంయతి దుర్నివారణం సమాహితాత్మా హనుమంతమాహవే ప్రచోదయామాస శరైః స్త్రిభిశ్చితైః. ఆ అక్షకుమారుడు యుద్ధములో నివారింపశక్యము కాని చలనము లేని హనుమంతుని పరాక్రమమును చూచి కోపించిన వాడై తాను కూడా స్థిరుడై సావధానమైన మనస్సుతో వాడియైన మూడు బాణములు ప్రయోగించి హనుమంతుని యుద్ధానికి పురిగొల్పెను. తతః కపిం తం ప్రసమీక్ష్య గర్వితం జితశ్రమం శత్రుపరాజయోర్జితం అవైక్షతాక్ష సముదీర్ణ మానసః సబాణపాణిః ప్రగృహీత కార్ముకః. ఆ హనుమంతుడు గర్వితుడై శత్రువులను జయించుటచే విజృంభించిన వాడై శ్రమ ఏమాత్రమూ లేకుండా ఉన్నాడని గ్రహించిన ఆ అక్షకుమారుడు బాణములను ధనుస్సును ధరించి ఉత్సాహపూర్ణమైన మనస్సుతో ఆతనిని చూచెను. సహేమ నిష్కాంగద చారుకుండలః సమాససాదాశు పరాక్రమః కపిం తయోర్బభూవా ప్రతిమః సమాగమః సురాసురాణామపి సంభ్రమప్రదః. బంగారు కంఠసూత్రము, బాహుపురులు, అందమైన కుండలములు ధరించినవాడు, శీఘ్రముగా పరాక్రమమును చూపువాడు అయిన ఆ అక్షకుమారుడు హనుమంతుని సమీపించెను. సాటిలేని వారి కలయిక దేవాసురులకు కూడా ఆశ్చర్యము కలిగించేదిగా ఉండెను. రరాస భూమిర్న తతాప భానుమాన్ వవౌ న వాయుః ప్రచచాల చాచలః కపేః కుమారస్య చ వీక్ష్య సంయుగం ననాద చ ద్యౌరుదధిశ్చ చుక్షుభే. హనుమంతుడు అక్షకుమారుడు చేయుచున్న యుద్ధమును చూచి భూమి దద్దరిల్లెను, సూర్యుడు ప్రకాశించలేదు, వాయువు వీచలేదు, పర్వతము కూడా చలించెను, ఆకాశము ధ్వనించెను, సముద్రము కూడా క్షోభ చెందెను. తతః సవీరః సుముఖాన్ పతత్రిణః సువర్ణపుంఖాన్ సవిషానివోరగాన్ సమాధి సంయోగ విమోక్ష తత్వవిత్ శరానథత్రీన్ కపిమూర్ధ్న్యపాతయత్. అప్పుడు సరిగా గురిచూచి బాణములను బాగుగా సంధించి విడచుటలో మంచి నేర్పుగల వీరుడైన ఆ అక్షకుమారుడు మంచి అగ్రభాగములు, రెక్కలు, బంగారు పొన్నులు ఉన్నవి, విషముతో కూడిన సర్పముల వలె ఉన్నవి అయిన మూడు బాణములతో హనుమంతుని శిరస్సుపై కొట్టెను. సతైః శరైర్మూర్ధ్ని సమం నిపాతితైః క్షరన్న సృగ్దిగ్ధ వివృత్తలోచనః నవోదితాదిత్య నిభః శరాంశుమాన్ వ్యరాజతాదిత్య ఇవాంశుమాలికః.
ఒకే సమయమునందు మూడు బాణములతో శిరస్సు మీద కొట్టుటచే ఆ హనుమంతుని ముఖము నుండి రక్తము స్రవించెను. రక్తముతో తడిసి తిరిగిపోవుచున్న కళ్లతో బాణములు అనే కిరణములతో కూడిన ఆతడు అప్పుడే ఉదయించిన సూర్యుడు వలె ఉండెను. తతః సపింగాధిపమంత్రి సత్తమః సమీక్ష్యతం రాజవరాత్మజం రణే ఉదగ్ర చిత్రాయుధ చిత్రకార్ముకం జహర్ష చాపూర్యత చాహవోన్ముఖః. సుగ్రీవుని మంత్రులలో శ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు ఉత్తమములైన విచిత్రములైన ఆయుధములతోనూ చిత్రమైన ధనుస్సుతోనూ యుద్ధానికి వచ్చిన ఆ అక్షకుమారుని చూచి సంతోషించుచు యుద్ధోన్ముఖుడై దేహమును పెంచెను. సమందరాగ్రస్థ ఇవాంశుమాలికో నివృద్ధ కోపో బలవీర్య సంయుతః కుమారమక్షం సబలం సవాహనం దదాహ నేత్రాగ్నిమరీచిభిస్తదా. మందర పర్వత శిఖరాగ్రముపై ఉన్న సూర్యుడు వలె ఉన్నవాడు, బల పరాక్రమములు కలవాడు అయిన ఆ హనుమంతుడు అత్యధికమైన కోపముతో అప్పుడు ఆ అక్షకుమారుని, ఆతని సేనను, వాహనములను నేత్రములందున్న అగ్ని కిరణములతో కాల్చివేయుచున్నట్లు చూచెను. తతః సబాణాసన చిత్రకార్ముకః శరప్రవర్షో యుధి రాక్షసాంబుదః శరాన్ముమోచాశు హరీశ్వరాచలే వలాహకో వృష్టిమివాచలోత్తమే. ధనస్సు అనే ఇంద్రధనస్సు ధరించి బాణవర్షము అనే వర్షమును కురిపించుచున్న ఆ రాక్షసుడు అనే మేఘము ఉన్నతమైన పర్వతము మీద మేఘము వర్షము కురిపించినట్లు ఆ హనుమంతుని మీద వెంటనే బాణములు కురిపించెను. తతః కపిస్తం రణచండ విక్రమం వివృద్ధ తేజో బలవీర్య సంయుతం కుమారమక్షం ప్రసమీక్ష్య సంయుగే ననాద హర్షాద్ఘనతుల్య విక్రమం. పిమ్మట హనుమంతుడు యుద్ధమునందు తీవ్రమైన పరాక్రమము కలవాడు, వృద్ధి పొందిన తేజస్సు బలము వీర్యము కలవాడు, మేఘము వలె ఆకాశమునందు నడచుటకు సమర్థుడు అయిన ఆ అక్షకుమారుడు యుద్ధమునకు వచ్చుట చూచి సంతోషముతో ధ్వని చేసెను. సబాలభావాద్యుధి వీర్యదర్పితః ప్రవృద్ధమన్యుః క్షతజోపమేక్షణః సమాస సాదా ప్రతిమం కపిమ్రణే గజో మహాకూపమివావృతం తృణైః. చిన్నవాడగుటచే యుద్ధములో పరాక్రమము చేత గర్వించిన ఆ అక్షకుమారుడు అధికమైన కోపముతో కళ్ళు రక్తము వలె ఎర్రపడగా గజము గడ్డిచే కప్పబడియున్న మహాకూపమును చేరినట్లు యుద్ధములో సాటిలేని ఆ హనుమంతుని సమీపించెను. సతేన బాణైః ప్రసభం నిపాతితైః చకారనాదం ఘననాద నిస్వనః సముత్పపాతాశు నభః సమారుతిః భుజోరు విక్షేపణ ఘోర దర్శనః. ఆ అక్షకుమారుడు బాణములతో బలపూర్వకముగా కొట్టుటచే ఆ హనుమంతుడు మేఘము ఉరుములతో ధ్వని చేసినట్లు గొప్ప ధ్వని చేసి చూచువారికి భయము కలుగునట్లు కాళ్ళు చేతులు విసరుచు శీఘ్రముగా ఆకాశము పైకి ఎగిరెను. సముత్పతంతం సమభిద్రవద్బలీ సరాక్షసానాం ప్రవరః ప్రతాపవాన్ రథీరథిశ్రేష్ఠతమః కిరణ్ శరైః పయోధరః శైలమివాశ్మ వృష్టిభిః. బలవంతుడు, రాక్షసులలో శ్రేష్ఠుడు, ప్రతాపవంతుడు, రథికుడు, రథికులలో శ్రేష్ఠుడు అయిన ఆ అక్షకుమారుడు పైకి ఎగురుచున్న ఆ హనుమంతునిపై మేఘము పర్వతము మీద వడగళ్లు కురిపించునట్లు బాణములు కురిపించుచు ఆతని వెనువెంటనే పైకి వెళ్ళెను. సతాన్ శరాంస్తస్య హరిర్విమోక్షయన్ చచార వీరః పథి వాయుసేవితే శరాంతరే మారుతవద్వినిష్పతన్ మనోజవః సంయతి చండ విక్రమః. మనోవేగము వంటి వేగము కలవాడు, యుద్ధమునందు తీవ్రమైన పరాక్రమము కలవాడు, మహావీరుడు అయిన ఆ హనుమంతుడు బాణమునకు బాణమునకు మధ్య వాయువు వలె తిరుగుచు ఆతని బాణముల నుండి తప్పించుకొనుచు ఆకాశ మార్గమునందు సంచరించెను. తమాత్త బాణాసనమాహవోన్ముఖం ఖమాస్తృణంతం విశిఖైః శరోత్తమైః అవైక్షతాక్షం బహుమాన చక్షుషా జగామ చింతాం చ సమారుతాత్మజః. ఆ అక్షకుమారుడు ధనుర్ధరుడై యుద్ధము చేయుటకు సన్నద్ధుడై అనేక విధములైన అగ్రభాగములున్న శ్రేష్టమైన బాణాలతో ఆకాశమునంతనూ కప్పివేయుచుండగా హనుమంతుడాతనిని గౌరవభావముతో చూచుచు ఆలోచనలో పడెను. తతః శరైర్భిన్న భుజాంతరః కపిః కుమారవీరేణ మహాత్మనా సదన్ మహాభుజః కర్మ విశేషతత్వవిత్ విచింతయామాస రణే పరాక్రమం. అప్పుడు మహాభుజుడు ఆయా కార్యముల యథార్థ స్వరూపము తెలిసినవాడు అయిన ఆ హనుమంతుడు మహాత్ముడు వీరుడు అయిన ఆ అక్షకుమారుడు బాణములతో వక్షస్థలమును చీల్చివేయుచుండగా యుద్ధములో ఈ శత్రువును ఎట్లు ఆక్రమించవలెనా అని ఆలోచించెను. అబాలవద్బాల దివాకర ప్రభః కరోత్యయం కర్మ మహాన్ మహాబలః నచాస్య సర్వాహన కర్మ శోభినః ప్రమాపణే మే మతిరత్ర జాయతే. బాలసూర్యుని వంటి కాంతిగల మహాబలుడైన ఈ అక్షకుమారుడు ఆరితేరిన యువకుడు వలె కార్యములు చేయుచున్నాడు. యుద్ధములో చేయదగిన పనులను చక్కగా నిర్వహించుచున్నాడు. ఇప్పుడీతనిని చంపుటకు నాకు మనసొప్పుటలేదు. అయం మహాత్మా చ మహాంశ్చ వీర్యతః సమాహితశ్చాతి సహశ్చ సంయుగే అసంశయం కర్మ గుణోదయాదయం సనాగయక్షైర్మునిభిశ్చ పూజితః. ఇతడు మహాబుద్ధిశాలి, పరాక్రమము చేత కూడా గొప్పవాడు, సావధానమైన చిత్తము కలవాడు, యుద్ధములో ఎంత శ్రమనైనను సహించగలవాడు. కార్యములలో చూపుచున్న నేర్పును బట్టి ఈతనిని నాగులు, యక్షులు, మునులు మొదలైన వారు కూడా తప్పక మెచ్చుకొందురు. పరాక్రమోత్సాహ వివృద్ధ మానసః సమీక్షతే మాం ప్రముఖాగ్రతస్థితః పరాక్రమో హ్యస్య మనాంసి కంపయేత్ సురాసురాణామపి శీఘ్రగామినః. ఈతడు నాకు చాలా దగ్గరగా నిలచి పరాక్రమోత్సాహములతో వృద్ధి పొందిన మనస్సుతో నన్ను చూచుచున్నాడు. అతి శీఘ్రముగా పనులు చేయు ఈతని పరాక్రమము చూచి సురాసురుల మనస్సులు కూడా భయపడును. నఖల్వయం నాభిభవేదుపేక్షితః పరాక్రమో హ్యస్య రణే వివర్ధతే ప్రమాపణం త్వేవ మమాద్య రోచతే నవర్ధమానోగ్నిరుపేక్షితుం క్షమః. ఇంక ఈతనిని ఉపేక్షించినచో ఇతడు తప్పక నన్ను తిరస్కరించును. ఎందుచేతననగా రణములో ఈతని పరాక్రమము పెరిగిపోవుచున్నది. అందుచేత ఇప్పుడీతనిని చంపుటయే మంచిది. పెరిగిపోతున్న అగ్నిని ఉపేక్షించకూడదు కదా. ఇతి ప్రవేగం తు పరస్య చింతయన్ స్వకర్మయోగం చ విధాయ వీర్యవాన్ చకార వేగం తు మహాబలస్తదా మతిం చ చక్రేస్య వధే మహాకపిః. పరాక్రమవంతుడు మహాబలశాలి అయిన హనుమంతుడు ఈ విధముగా శత్రువు బలము గూర్చి ఆలోచించి తాను చేయవలసిన కార్యము ఆలోచన కూడా చేసి వేగమును చూపించెను. ఆతనిని చంపుటకు కూడా నిర్ణయము తీసుకొనెను. సతస్యతానష్టహయాన్ మహాజవాన్ సమాహితాన్ భారసహాన్ వివర్తనే జఘాన వీరః పథి వాయుసేవితే తలప్రహారైః పవనాత్మజః కపిః. వీరుడైన ఆ హనుమంతుడు ఆకాశ మార్గములో మహావేగము గలవి, జాగరూకతతో కూడినవి, మలుపులు తిరుగునప్పుడు రథభారమును మోయుటలో సమర్థమైనవి అయిన 8 గుర్రములను అరచేతులతో కొట్టి చంపెను. తతస్థలేనాభిహతో మహారథః సతస్య పింగాధిప మంత్రి నిర్జితః ప్రభగ్న నీడః పరిముక్త కూబరః పపాత భూమౌ హతవాజిరంబరాత్. అప్పుడు హనుమంతుడు అరచేతితో కొట్టగా ఆ అక్షకుమారుని రథము లోపలి భాగము విరిగిపోయి నిలువు దూలము ఊడిపోయి గుర్రములు మరణించగా ఆకాశము నుండి నేలమీద పడెను. సతం పరిత్యజ్య మహారథో రథం సకార్ముకః ఖడ్గధరః కముత్పతన్ తపోభియోగాదృషిరుగ్రవీర్యవాన్ విహాయ దేహం మరుతామివాలయం. మహారథుడైన ఆ అక్షకుమారుడు రథమును విడచి ధనస్సు ఖడ్గము చేత ధరించి ఆకాశము మీదకి ఎగిరెను. అప్పుడాతడు ఉగ్రమైన తపశ్శక్తి కలవాడై తపఃప్రభావము చేత స్వర్గలోకమునకు ఎగిరి వెళ్ళుచున్న ఋషివలె కనబడెను. తతః కపిస్తం విచరంతమంబరే పతత్రిరాజా నిలసిద్ధ సేవితే సమేత్యతం మారుత తుల్య విక్రమః క్రమేణ జగ్రాహ సపాదయోర్ధృఢం. వాయువుతో సమానమైన పరాక్రమము గల ఆ హనుమంతుడు అప్పుడు గరుత్మంతుడు, వాయువు, సిద్ధులు సంచరించు ఆకాశమునందు సంచరించుచున్న ఆ అక్షకుమారుని వద్దకు మెల్లగా వెళ్లి ఆతని పాదాలు గట్టిగా పట్టుకొనెను. సతం సమావిధ్య సహస్రశః కపిః మహోరగం గృహ్య ఇవాండజేశ్వరః ముమోచ వేగాత్ పితృతుల్య విక్రమః మహీతలే సంయతి వానరోత్తమః. తన తండ్రి అయిన వాయుదేవుని వంటి పరాక్రమముగల వానరోత్తముడైన ఆ హనుమంతుడు గరుత్మంతుడు మహాసర్పమును వలె ఆ అక్షకుమారుని పట్టుకొని ఆతనిని అనేక పర్యాయములు విసురుగా త్రిప్పి త్రిప్పి నేలమీద వేసి కొట్టెను. సభగ్నబాహూరుకటీశిరోధరః క్షరన్న శృంగ్నిర్మథితాస్థిలోచనః సంభిన్న సంధి ప్రవికీర్ణ బంధనః హతః క్షితౌ వాయుసుతేన రాక్షసః.
హనుమంతుడు ఆ విధముగా నేలపై కొట్టి చంపగా ఆ రాక్షసుని బాహువులు, తొడలు, కటి ప్రదేశము, కంఠము విరిగిపోయెను. రక్తము స్రవించుచుండెను. ఎముకలు కళ్ళు నలిగిపోయెను. సంధులు ఊడిపోయెను. శరీర బంధమంతా శిథిలమైపోయెను. అట్టి స్థితిలో ఆతడు మరణించెను. మహాకపిర్భూమితలే నిపీడ్యతం చకార రక్షోధిపతేర్మహద్భయం మహర్షిభిశ్చక్రచరైర్మహావ్రతైః సమేత్య భూతైశ్చ సయక్షపన్నగైః సురైశ్చ సేంద్రైర్భృశజాత విస్మయైః హతే కుమారే స కపిర్నిరీక్షతః. అక్షకుమారుని ఆ విధముగా హనుమంతుడు సంహరించగా జ్యోతిశ్చక్రములో సంచరించు మహానియమవంతులైన మహర్షులు, భూతములు, యక్షులు, పన్నగులు, దేవేంద్రుడు, దేవతలు వీరందరూ కలిసి అత్యధికమైన ఆశ్చర్యముతో ఆతనిని చూచిరి. నిహత్యతం వజ్రిసుతోపమప్రభం కుమారమక్షం క్షతజోపమేక్షణం తమేవ వీరోభిజగామతోరణం కృతక్షణః కాల ఇవ ప్రజాక్షయే. వీరుడైన హనుమంతుడు జయంతుని వంటి కాంతి కలవాడు, రక్తము వంటి నేత్రములు కలవాడు అయిన ఆ అక్షకుమారుని చంపి ప్రజలను సంహరించుటకై తీరిక చేసుకుని కూర్చుని ఉన్న యముడు వలె ఆ తోరణము దగ్గరనే ఇతర రాక్షసుల రాకకై నిరీక్షించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 47 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.